హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి DSCకి సంబంధించినటువంటి, అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఉన్నాయి. వాటిని మనమైతే ఈ వీడియోలో అయితే మనము క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మనకు DSC schedule ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా మనకు DSC exams ఎప్పుడు ఉండే అవకాశం ఉన్నాయి, ఏ డేట్లో ఉండే అవకాశం ఉన్నాయి, అదేవిధంగా టీచర్ రిక్రూట్మెంట్ ఎన్ని మంత్స్లలో కంప్లీట్ అవుతుంది అనే విషయాలు మనకు ఈరోజు పేపర్లో అయితే రావడం జరిగింది. వాటిని మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు మీకు DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్, అదేవిధంగా టెలిగ్రామ్ యొక్క లింక్ మన యొక్క డిస్క్రిప్షన్లో ఉంది. మీరు అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, టెలిగ్రామ్ గ్రూప్లో కావచ్చు, జాయిన్ కావచ్చు. అక్కడ మీకు అన్ని రకాలుగా ఫ్రీగా అందించబడతాయి అన్ని PDF నోట్స్లు, మెటీరియల్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్ అప్డేట్స్. ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. అన్నీ నేను PDFలో అక్కడ నేను మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. రైట్, ఇక మనము ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే, తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు నేడు టెట్ ఫలితాలు అయితే రాబోతున్నాయి 11 గంటలకి. అదేవిధంగా DSC దరఖాస్తు గడువును ఈ నెల 20 వరకు పొడిగించడం అయితే జరిగింది. జూన్ 20 వరకు దరఖాస్తు అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. సో ఈరోజు మనకు ఫలితాలు వస్తున్నాయి. అది కూడా నార్మలైజేషన్ లేకుండానే టెట్ ఫలితాలు అయితే విడుదల చేయబోతున్నారు విద్యాశాఖ వారు. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు బుధవారం అయితే విడుదల కానున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే తొలిసారి ఆన్లైన్ విధానంలో జరిగిన ఈ పరీక్షలు ఈ నెల 2వ తేదీతో ముగిశాయి. పేపర్ 1కి 85,996 మంది, పేపర్ 2కి 1,50,491 మంది హాజరయ్యారు. మార్కుల కేటాయింపును సాధారణ పద్ధతిలో చేశారా, నార్మలైజేషన్ విధానంలోనో అనేది అధికారులు అయితే వెల్లడించలేదు. ఫలితాలు విడుదల సమయానికి కూడా వెల్లడించలేదు. DSC ద్వారా 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. బుధవారం విడుదలయ్యే టెట్ ఫలితాలు కొత్తగా ఉత్తీర్ణులైన వారికి DSC రాసే అవకాశం కల్పించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ క్రమంలో DSC దరఖాస్తు గడువును కూడా ఈ నెల 20 వరకు అయితే పొడిగించడం అయితే జరిగింది. DSCకి ఇప్పటి వరకు 2,35,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్షలు JULY 15 నుంచి 31 వరకు అయితే జరగనున్నాయి. సో ఇక్కడ మొత్తానికైతే ఈరోజు ఫలితాలు అయితే రాబోతున్నాయి. నార్మలైజేషన్ లేకుండానే ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకు. కాబట్టి ఖచ్చితంగా జూలైలోనే షెడ్యూల్ ఉండే అవకాశం ఉంది. దాంట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తలేదు. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు 3 నెలల్లో కొత్త టీచర్లు అంటే 3 నెలల్లో కొత్త టీచర్లు రావాలంటే ఖచ్చితంగా JULY 15 నుంచి షెడ్యూల్ అనేది ఉండబోతుంది. ఎందుకు అంటే JULY 15 నుండి షెడ్యూల్ ఉంటేనే సెప్టెంబర్ వరకు ఈ యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకు తొందర చేస్తున్నారంటే టీచర్స్ ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ వల్ల ఖాళీలు ఏర్పడుతున్నాయి, విద్యార్థులకు నష్టం అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క రిక్రూట్మెంట్ తొందరగా కంప్లీట్ అవుతుంది. నేను ఫస్ట్ నుండే చెప్తూ వస్తున్నాను, రిక్రూట్మెంట్ అనేది తొందరగా అవుతుంది. చూడండి, రాష్ట్రంలో 11,000 టీచర్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం DSC notification జారీ చేసింది. మరో 3 నెలల్లో కొత్త టీచర్లను నియమించడానికి వీలుగా ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించింది. వీరికి తోడు 2008 DSCకి సంబంధించి మరో 3,000 మంది ఉపాధ్యాయులను కూడా తీసుకోవాలని నిర్ణయించారు. ఇక పాఠశాలలో ఒక్క విద్యార్థి ఉన్నా దానిని మూసివేయకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో కూడా స్కూళ్లను తెరవాలని అధికారులను ఆదేశించారు. జీరో అడ్మిషన్ స్కూళ్లను మాత్రమే మూసివేస్తారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఈసారి ఏకోపాధ్యాయ స్కూళ్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరోవైపు ప్రభుత్వ స్కూళ్లలో అడ్మిషన్లు పెంచాలని సర్కారు భావిస్తుంది. ఇందుకోసం బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించింది. స్కూళ్లు తెరిచిన తర్వాత దీనిని మరింత విస్తృతంగా నిర్వహించనున్నారు. బడికి దూరంగా ఉండే పిల్లలను గుర్తించి వారిని ప్రభుత్వ బడిలో చేర్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ బడిబాట కార్యక్రమం నిర్వహించారు. మరోవైపు టీచర్లు బదిలీలు ప్రక్రియ కొనసాగుతుంది. వారం రోజుల్లో దీన్ని పూర్తి చేయనున్నారు. దాంతో బదిలీ అయ్యే ఉపాధ్యాయులు కూడా తమకు కొత్త పోస్టింగ్లో త్వరగా చేరడానికి అవకాశం ఉంటుంది. తద్వారా విద్యా సంవత్సరంలో విద్యార్థులు చదువుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగే అవకాశం ఉంటుందని ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. తద్వారా రిక్రూట్మెంట్ అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. సో షెడ్యూల్లో ఎలాంటి మార్పులు అయితే ఉండే అవకాశం అయితే లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలోనే మనకు DSC schedule అయితే విడుదల చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యాశాఖ త్వరలోనే DSCని ఆన్లైన్ ఎగ్జామ్ షెడ్యూల్ను రిలీజ్ చేయనుంది. ఇందుకు ఆ దిశగా కసరత్తు కూడా చేస్తుంది. ఇప్పటికే JULY 15 నుంచి 31 వరకు DSC పరీక్షలు నిర్వహిస్తామని తెలిపింది. సో DSC షెడ్యూల్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం అయితే లేదు. సో మీరు DSC post phone అవుతుందనే భ్రమలో ఉండకండి. మీరైతే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. సో ఉన్న టైంని సద్వినియోగం చేసుకొని మీ యొక్క ప్లాన్ని సెటరేట్ చేసుకుని చదివే ప్రయత్నం చేయండి. సో మనం యొక్క యూట్యూబ్ ఛానల్లో 40 డేస్ ప్లాన్ కూడా యూట్యూబ్లో ఒక వీడియో ఉంది. సో దాన్ని ఒకసారి చూసుకొని మీ యొక్క టైం టేబుల్ని సెట్ చేసుకొని ఎన్ని గంటలు చదవాలనేది, ఎందుకంటే పోస్ట్పోన్ అయ్యే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. JULY 15 నుంచి ఎగ్జామ్స్ అనేటివి అయితే జరిగే అవకాశం ఉంది. సో దానికి అనుగుణంగానే మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని చేసుకుని చదివే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇంకా టైం వేస్ట్ అయితే చేయకండి. సో నేడు టెట్ ఫలితాలు, ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు నేడు విడుదల కానున్నాయి. మే 20 నుంచి ఆల్రెడీ మనం తెలుసుకున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈరోజు ఫలితాలను విడుదల చేస్తారని పాఠశాల విద్యాశాఖ వారు అయితే చెప్పారు. సో ఈరోజు మనకు రిజల్ట్తో పాటు ఫైనల్ కీ కూడా వస్తుంది. మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో మీ యొక్క ఫైనల్ కీతో పాటు రెస్పాన్స్ షీట్తో పాటు ఫైనల్ కీ దాంట్లోనే ఉంటుంది. మీరు ఒకసారి చూసుకునే అవకాశం కూడా దాంట్లో ఉంటుంది. మీ యొక్క ఫైనల్ కీని, రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. మీ యొక్క రిజల్ట్స్కి ఆ యొక్క ఫైనల్ కీకి కరెక్ట్ ఉందా లేదా, సో ఏమైనా మార్పులు ఉంటే మీరు క్వశ్చన్ అనేది చేసే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ ఒక్క విషయాన్ని అయితే ఖచ్చితంగా చెప్పగలుగుతాము. సో DSC schedule అయితే మార్పులు ఉండే అవకాశం లేవు, చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. JULY 17 నుంచే 31 వరకు మాత్రమే పరీక్షలు నిర్వహిస్తామని తెలిపింది. నిన్న కూడా ఇచ్చినటువంటి ఒక వెబ్ నోట్లో కూడా ఇదే విషయాన్ని చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి జూన్ 20 వరకు ఎవరైనా ఇప్పటి వరకు అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా ఏమైనా మిస్టేక్స్ ఉన్న వాళ్ళకి ఎడిట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. టెట్ ఫలితాలు అంటే మీ యొక్క స్కోర్ పెరిగితే మళ్ళీ దాంట్లో యాడ్ చేసుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది. సో మీరు అది కూడా ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క స్కోర్ పెరిగితే యాడ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా ఎడిట్ చేసుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చును. అదేవిధంగా మీకు కొత్తగా ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు కూడా ప్రశాంతంగా అప్లై చేసుకోండి. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉండే అవకాశం లేదు. ఏదైనా అప్లై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఎందుకంటే మీరు ఒక్కసారి అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఉండే అవకాశం ఉండదు. ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ అండ్ గడువు పెంచడం జరిగింది. కొత్తగా అప్లై చేసుకునేవారు ఒకటికి రెండు సార్లు చూసుకొని అప్లై చేసి మీ సేవ సెంటర్ల మీద, ఆన్లైన్ సెంటర్ల మీద, వాళ్ళ మీద ఆధారపడి మీరు ఉంటే మాత్రం తప్పులు పోతే బాధపడాల్సింది మీరే. కాబట్టి ఒకవేళ అప్లై వేరే వాళ్ళు చేసినా మీరు దగ్గర ఉండి అన్నింటినీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని సబ్మిట్ అనేది చేసే ప్రయత్నం చేయండి. లేకుండా చాలా తర్వాత అది ఒక డిస్టర్బెన్స్ వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రమా, జాగ్రత్తగా అప్లై చేసుకోండి. అదేవిధంగా preparation plan, 40 days preparation plan మన యొక్క వాట్సాప్, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంది. దాన్ని ఒకసారి చూసుకొని రోజుకి ఎన్ని గంటలు చదవాలనేది మీరు సెట్ చేసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్స్ అనేటివి JULY 15 నుంచి ఉంటాయని ఫస్ట్ నుండే చెప్తూ వచ్చాను నేను. ఎందుకంటే ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి, టీచర్లు అనేది వాళ్ళు స్కూళ్ళ నుండి వెళ్ళిపోతారు. సో పిల్లలకు టీచర్స్ అనేది దూరం కావద్దు, తొందర రిక్రూట్మెంట్ చేయాలనే ఉద్దేశంతో సో షెడ్యూల్ని మార్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. మారువరు అనేది 99% మనకు ఉన్నటువంటి సమాచారం. కాబట్టి మీరైతే చదవడం స్టార్ట్ చేయండి, సీరియస్గా చదవండి. సో thank you మిత్రమా. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. Thank you so much.